ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నెల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అదేవిధంగా చూసినట్లయితే కొన్ని ప్రతికూలమైనటువంటి అంశాలు కూడా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కనబరుస్తున్నాయి. ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశి వారికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం చూసినట్లయితే ఈ యొక్క రాశి వారు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఇతరుల యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి మెరగబడడానికి వీరి వంతు సహాయాన్ని వీరు ఎప్పుడూ కూడా అందిస్తూనే ఉంటారు. అలాగే వీరు జెల్సీగా అస్సలు ఫీల్ అవ్వరండి. అలాగే ఒకరిపైన అసూయ అనేది వీళ్ళకు ఉండదు. కుళ్ళు కుతంత్రాలు అనేవి వీరికి చేతకానటువంటి పని. అలాగే ఈ యొక్క రాశివారు ఎప్పుడూ కూడా ఇతరుల కోసం మేలుకొని మేలును కోరుకునేటువంటి వ్యక్తులు అనే కానీ ఇతరుల యొక్క కీడును కోరుకునేటువంటి వారు మాత్రం అసలు కాదు అనే చెప్పాలి. అసలు ఈ యొక్క రాశివారు వీరి యొక్క జీవితంలోకి వీరికి ఎన్ని మంచి అలవాట్లు లక్షణాలు ఉన్నా కానీ ఇతరులకు సహాయం అనేది చేసేటువంటి గుణము కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగానే భావించేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారనే చెప్పాలి. కాబట్టి ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా ఈ యొక్క రాశివారు చాలామంది మిత్రులను శ్రేయోభిలాషులను సంప్రదించగలుగుతారు. అలాగే ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వ్యక్తులు స్వతంత్రమైనటువంటి అభిప్రాయాలను కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యొక్క రాశివారు బంధాలకు అనుబంధాలకు అధికమైనటువంటి ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం వ్యక్తిత్వం కారణంగా వీరు శ్రేయోభిలాషులను కూడా అధికంగా సంప్రదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ కూడా ఇష్టపడడానికి చూసి కొంతమంది వ్యక్తులు వీరి యొక్క అంటే వీరి యొక్క ఓపికని ఓర్వలేనటువంటి వ్యక్తులుగా ఉంటారన్నమాట. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు కూడా వారికి వస్తూ ఉంటాయి. అంటే వీరిపైన జలసీ అనేది వారికి ఉంటుంది. ఇక ఆ యొక్క జలసీ కారణ ఎన్నో రకాల కుట్రలు వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా దిగజారడానికి కూడా వీరి యొక్క పరువు అనేది ప్రతిష్టలు భంగం కలిగించడానికి కూడా కొంతమంది వ్యక్తులైతే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఈ యొక్క రాశిలో పుట్టినటువంటి వారికి ఏమిటంటే తెలివితేటలతో ఎక్కువగా ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటినీ కూడా చక్కగా బ్యాలెన్సింగ్గా క్రియేట్ అనేది చేసుకుంటూ వస్తారు. అలాగే ఇతరులు వీరి మీద పన్నినటువంటి కుట్రలు వారికి తిప్పికొట్టగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశి వారికి అధికంగా ఉంటాయి అనే చెప్పాలి. ఆ యొక్క నేర్పరితనము, చాకచక్యము, సమయానుకూలంగా మాట్లాడేటువంటి తెలివితేటలు, వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే వీరి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక ఇది వరకు ఈ యొక్క రాశివారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయినటువంటి పరిస్థితులు కూడా వీరికి ఎక్కువగా కనబరుస్తున్నాయి. ఎలా అంటే వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందికి షూరిటీ సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి కూడా మిమ్మల్ని ఎంతగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు అన్నీ కూడా మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పుకోవచ్చు. అయితే మీ ఇంట్లో రేపటి రోజున దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూలమైనటువంటి శక్తి అనేది ఈ సమయంలో బయటకు వెళ్ళిపోబోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా రకాలుగా ఎన్నో ఇబ్బందులను, సమస్యలను, కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఎదుర్కోవడానికి గల కారణం మీ ఇంట్లో ఉండేటువంటి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూలత శక్తి, అది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీ యొక్క జీవితంలో ఏం జరుగుతుంది అంటే ముఖ్యంగా మీ మీద నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రభావితంగా మానవుల యొక్క జీవితాలపై ప్రతికూలత భావాలను చూపిస్తుంది. నరుడి కంటి కింద నల్లరాయి కూడా బద్దలైపోతుంది అనేటువంటి సామెత మీరు వినే ఉంటారు కదండి. అంతటి ప్రభావం అనేది మానవ యొక్క కంటి చూపుకి ఉంటుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ చెడు దృష్టి కారణంగా ఇంతటి వరకు మీ యొక్క జీవితంలో ఎన్నో రకాల ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఈ యొక్క కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీ అంటే నకారాత్మక శక్తిగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లో దాగేని ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాలమైనటువంటి బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. అలాగే ఎంతో కాలంగా తీరనటువంటి సమస్యలు, పరిష్కార మార్గాలు దొరకక మీరు ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ వస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగగలుగుతున్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడుతున్నప్పటికీ కూడా లోపల మనసులో మాత్రం ఏదో ఒక తెలియని బాధ అనేది ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఒక సమస్య మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఇక ఇటువంటి పరిస్థితులు ఉన్నా కూడా ఈ యొక్క రాశివారు మీ జీవితంలో రేపటి రోజున మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క ప్రతికూలత శక్తి అనేది బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. మీకు ఎదురయ్యేటువంటి అనారోగ్య సమస్యలు కానివ్వండి, వేధింపులు కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి అనేక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వేధిస్తూ ఉంటున్నాయి. ఈ విధంగా వీరి యొక్క జీవితంలో అనేది జరుగుతూ వస్తుంది కదండి. దీనికి గల కారణాలు మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ యొక్క ప్రతికూలత శక్తి. కాబట్టి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా కీలకమైనటువంటి రోజు అనే చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతో మందికి సహాయాలు అనేవి చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తుల్లో మీరు ఆదర్శంగా కూడా నిలిచారు. ఇక ఈ విధంగా మీరు అయితే ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అయితే ఖచ్చితంగా ఈ సమయంలో మీరు పొందుకోబోతున్నారు అని చెప్పాలి. ఎందుకంటే ఆ యొక్క పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతికూలత శక్తిని అంతటినీ కూడా బయటకు తీసేయబోతున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపించబోతుంది.
దీని కారణంగా మీ ఇంట్లో మీ యొక్క జీవితంలో ఎటువంటి ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిష్కార మార్గము అనేది లభించబోతుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉన్నప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు మీ చుట్టుముడతాయి. ముఖ్యంగా నానటువంటి వారు కూడా అపార్థం చేసుకునేటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. ఒక సందర్భంలో ఒకానొక సందర్భంలో ఏమవుతాయంటే మీరైతే మీ యొక్క జీవితంలో ముగించాలి అనేటువంటి భావన కూడా ఒక రకమైనటువంటి నిరాశలోకి మీరు వెళ్ళిపోయేటువంటి అవకాశాలు కూడా కనబరుస్తున్నాయి. ఎందుకని అంటే దీనికి గల కారణం కేవలం మీ ఇంట్లో ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ మాత్రమే. కాబట్టి మీరు మీ యొక్క జీవితంలో ఈ సమయంలో అద్భుతం అనేది జరగబోతుంది. ఎందుకని అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఆ యొక్క నెగిటివ్ అంటే నకారాత్మక శక్తి అనేది బయటకు వెళ్ళిపోబోతుంది అనే చెప్పాలి. కాబట్టి మీరు ఏం చేయాలి అంటే మీ ఇంట్లో పనికిరానటువంటి విరిగిపోయినటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో కనుక మీరు మాత్రం ఈ నెలలో ఈ యొక్క మాసంలో వెంటనే వాటిని అన్నింటినీ కూడా బయట తీసి పడేయండి. ఎందుకంటే ఈ విధమైనటువంటి వస్తువులు ఉంటే ఉండడం వల్ల కూడా మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉంటుంది. అలాగే విరిగిపోయినటువంటి ప్లాస్టిక్ వస్తువులు, బకెట్లు, చైర్లు ఇటువంటివన్నీ కూడా ఇటువంటి వస్తువులు అన్నిటినీ కూడా అస్సలు ఉంచకూడదండి ఇంట్లో. అలాగే ముఖ్యంగా పనికిరానటువంటి గాజు, పగిలినటువంటి అద్దాలు ఇంట్లో ఈ విధంగా ఎటువంటి పరిస్థితులు కూడా దీనివల్ల కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇంట్లో పెట్టుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది అనే చెప్పాలి. ముఖ్యంగా వీరు అయితే ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుందండి. ఆదివారమే కదండి, కాబట్టి రేపటి రోజున చాలా మంచి రోజు. ఈ విధంగా ఈ యొక్క చిన్న పరిహారము అనేది చేసుకోండి. కలబంద మొక్కను నెగిటివ్ ఎనర్జీ అనేది తీసివేసేటువంటి గొప్ప శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ఆదివారం రోజున కలబంద మొక్కను తీసుకొని దానికి పసుపు పూసి అలాగే గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని ఈ విధంగా మీరు ఒక కలబంద మొక్కకు బొట్లు పెట్టిన తర్వాత ఆ యొక్క కలబంద మొక్కను మీ ఇంటి గుమ్మానికి వేలాడి తీసుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అదేవిధంగా నకారాత్మక శక్తి అనేది రాకుండా ఉంటుంది. అదేవిధంగా మీరు లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా కూడా మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ విధంగా చేస్తే కనుక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క ప్రవేశము అనేది జరుగుతుంది. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అలాగే ఆ యొక్క స్త్రీ అంటే మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా ఒక అనుకూలమైనటువంటి వాతావరణం అనేది కూడా ఏర్పడుతుంది. ఈ విధంగా రేపటి రోజున ఎవరైతే అంటే ఏ రోజైనా కానీ ఏ సమయంలోనైనా సరే మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రతికూలత శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఇన్ని రోజులు కూడా మీరు పడినటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా మీకు అయితే ఖచ్చితంగా విముక్తి అయితే కలగబోతుంది అనే చెప్పాలి. ఇక అదేవిధంగా మరీ ముఖ్యంగా మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడం కోసం మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి.
అలాగే మీకు ఉన్నంత పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. తద్వారా మీ యొక్క జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలను పొంది మరిన్ని పెంపొందించుకునేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి జలాభిషేకం సమర్పించండి. బిల్వ పత్రాలతో అభిషేకము అనేది చేస్తే ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహము అనేది మీకు మీ యొక్క కుటుంబం పైన ఎల్లవేళలా ఉంటాయి.
సో చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీ యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రేపు రోజున ఏదైనా మార్పులు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాము. సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.